ఆ రోజు 10లో అన్ని ఫీల్డ్కి వెళ్ళానండి. ఒకటి స్పీడ్ బ్రేకర్స్, రెండోది ఒకటి water problems, next drainage problems, ఇవన్నీ వచ్చాయండి. దీన్ని బేస్ చేసుకొని వార్డులోన ఈ 18 ట్యాంకర్స్ ఉన్నాయండి మన ఊర్లోన. ఇవన్నీ ప్రతి ఒక్క ట్యాంకర్కి వెళ్ళి ఎన్ని బోర్లు దీనిపైన డిపెండ్ అయినాయి, గోర్కల్ వాటర్ ఎట్లా వస్తుంది, మళ్ళీ నెక్స్ట్ డోన్ ఏరియాలో ఉండే ఏరియా వస్తుంది, మళ్ళీ ఇక్కడ ఒక వాటర్ పాయింట్ ఉంది. అవన్నీ చూశానండి. చూసి వీళ్ళకి ఆల్టర్నేటివ్ ఏమేమి చేయాలో ప్రతి వార్డ్ వైజ్ వచ్చి మీకు ఇక్కడ 7 డేస్ నుంచి 9 డేస్ వరకు వస్తుంది. మొన్న కూడా చైర్మన్ గారు, మన ఏఈ గారు ప్లస్ వర్కర్స్, వాటర్ మ్యాన్స్ అంతా కూర్చొని మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. జరిగి చైర్మన్ గారు కూడా కొన్ని నోట్స్ చెప్పారు, మళ్ళీ వాటర్ వర్క్స్ వాళ్ళు కూడా చెప్పారు. అన్నీ నోట్ చేసుకున్నామండి. వీటన్నిటికీ వార్డ్ వైజ్ వస్తేనే పరిష్కారం అవుతాయని కూడా ఐడియా చేశారు. మీరు అన్నట్టు వర్షాకాలంలో కూడా ఇన్ని డేస్ ఉండకూడదండి. ఇది కంపల్సరీ దీన్ని వీక్లీ ట్వైస్ అయినా చేసే ప్రయత్నాల్లో భాగంగా కూడా ముందు పడతాను. మన ఎమ్మెల్యే గారి మీటింగ్లో కూడా డోన్ రోడ్లో ఉండే వాటర్ ప్రాబ్లము, ఇంకోటి ఏదంటే బోర్గల్ ఏరియాలో కూడా రావడం వల్ల అజెండాలో ఇమీడియట్లీ పెట్టడం జరిగింది. ఆ ఈద్గాది కూడా సమస్య రావడం వల్ల కూడా ఇమీడియట్లీ పెట్టడం జరిగిందండి. అందుకే జనరల్ ఫండ్లో పెట్టడం జరిగింది. కానీ సార్ అన్నట్లు వేరే ఫండ్స్ ఏమున్నాయో చూసుకొని కూడా వాటికి తగ్గించే ఏర్పాటు కూడా చేసుకొని, ఇందాక అక్కడ నాగన్న కూడా బోర్ ఉందని చెప్పారు. వీలున్నా ఏదున్నా కూడా ఖర్చు తగ్గించే మార్గమే చేస్తాను. ప్లస్ ఇంప్లిమెంటేషన్ కూడా కొన్ని ఉన్నాయి మన ఆఫీస్కి వచ్చేటివి కూడా ఇన్కమ్స్, అవి కూడా డెవలప్ చేసుకుంటానండి. Plus water problem, drainage, sanitation problems ఉన్నాయి. ఇక్కడే ఉండి రూమ్ తీసుకొని కూడా ఫీల్డ్లో వచ్చేసి వార్డ్ వైజ్ వచ్చి మీ గైడ్లైన్స్ కూడా కొన్ని తీసుకొని వీటిని పరిష్కరిస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నా. మరియు అట్లే సార్ గారు కూడా అన్నారు, ఎమ్మెల్యే సార్ గారు, ఇంకా డ్రైనేజ్ కానీ రోడ్స్ కానీ వార్డ్ వైజ్ ఏమైనా పెండింగ్ ఉన్నా కూడా సమస్య లిస్ట్ అవుట్ చేసుకోమని చెప్పారు. వాళ్ళు అవి కూడా మీరు ఇచ్చినా కూడా వాటిని కూడా పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
అట్లే సార్, ఒకసారి మన ఈ అమృత్ 2.